ఇప్పటి వరకు నీ వల్ల మీ డాడీ కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ మమ్మీ కావచ్చు, ఎవరైనా ఫీల్ అయ్యారా ఏదన్నా విషయంలో నీ వల్ల
నా వల్ల ఏం కాదన్న,
ఇప్పటివరకు ఏం? ఓకే, స్టడీ విషయంలో కావచ్చు, మా వాడు మంచిగా చదువుతాడు చదువుకోవట్లేదని కావచ్చు, లేనిపోని కొట్లాటలకి
అట్లేం. ఏ కొట్లాడాలి ఇట్లాడాలి అసలు పోమే పోము ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నారు కానీ కొన్ని అది వద్దంటారు.
ఉంటుందా? పోవాలి, కొట్లాటలు చేయాలి, మేము కూడా ఇట్లా గల్లు ఎగిరేయాలి.
ఇప్పుడు ఏముంటుందో నాకు కొట్లాడకపోతే ఆడ కొడతాడు, రపారప్ దెబ్బలు తింటాం, వారం రోజులు వచ్చి ఇంట్లో అంటాం, మళ్ళీ మనం ఒక 20 మందిని వేసుకొని పోయి అన్ని కొడతాం. అట్లా ఏముంటుంది సాటిస్ఫాక్షన్ ఏముంటుంది ఆడ? మనమైతే దెబ్బలు తిన్నాం కదా, దాని బదులు మనది మనం పని చేసుకుంటే అయిపోతుంది. కానీ ఆనంద్ దగ్గర కూడా ఏమవసరం.
ఓకే, గల్లీలో మొత్తం నువ్వేనంట కదా డాను. నీకు ఏ హీరో ఇష్టం?
సైదాబాద్. సైదాబాద్.
హీరో అన్నారు అయ్యా ఏరియా
హీరోనా? అల్లు అర్జున్.
అల్లు అర్జునా? ఒక డైలాగ్ కొట్టు అల్లు అర్జున్.
ఖానాపేట, మంగళంపేట, ఏదో ఒక పేట, మలక్పేట.
ఏ పేట
మలక్పేట.
మొత్తం.
డైలాగ్ అది? ఏ డైలాగ్ అయిపోయింది, మళ్ళీ అయిపో.
ఖానాపేట, మంగళంపేట, ఏదో ఒక పేట, మలక్పేట.
తగ్గేదే లేదా?
తగ్గేదిలే. గడ్డ మీద శ్రీవల్లి తీసుకోపోయింది.
మొత్తం తీసుకెళ్ళిందా? హీరోయిన్లలో ఎవరు ఇష్టం నీకు? ఫేవరెట్ ఎవరు?
హీరోయిన్ చూడండి నాది.
స్కూల్లో ఓన్లీ బాయ్సా గర్ల్స్ కూడా ఉంటారా?
బాయ్స్ గర్ల్స్ ఇద్దరు ఉంటారు.
మేము చూడవా? కనీసం సిస్టర్స్ లాగా నన్ను ఉండవా?
సిస్టర్స్లో ఉంటా.
వేస్తారా గట్టిగా? పడతాయా ఇంట్లో? అప్పుడప్పుడు కొట్టుమనాలి మీ మమ్మీని, ఫ్యాట్ కరుగుతుంది.
నువ్వు ఎప్పుడైనా చేసినావు అట్లా డబ్బులు తీయడాలు తెలియదు?
ఆహా.
చేసినా చెప్పనులే అంటవా?
అయ్యా అడుగు.
వాళ్ళకే తెలుసు మీ ఇంట్లో ఉంటారా వాళ్ళు.
మన తీసినా నీళ్ళతోటి షేర్ చేసుకునే ఎవ్వరు.
మీ బాండింగ్ ఎంత అండర్స్టాండింగ్గా ఉండడానికి కారణం ఏంటంటే
ఏం లేదు, మేము చిన్నప్పటికే ఉంటాం. జర మనకన్నా చిన్నోడు కానీ మనం వాడు బాయ్ బాయ్ అని చెప్పుకుంటాడు, ఉంటాం ఉంటాం. జర వీడియోలు నడిచి క్లోజ్ అయిపోయి
ఇంకెక్కువ క్లోజ్ అయిపోయినారు. ఓకే, అంటే మీ ఎప్పుడు మీకు అరే మీ ఎప్పుడన్నా ఈయన మీద ఆయన చాడి చెప్పడం, ఆయన మీద నువ్వు చాడి చెప్పడం ఎప్పుడన్నా జరిగిందా? చిన్న చిన్న
గుర్తులేదా నా?
ఊకో తమాషాలు చేయకు.
నిజంగా నాకు గుర్తులేదు.
మీరిద్దరు ఎప్పుడన్నా ఆయన వెనుకొచ్చి వచ్చేసరికి ఈ ఇంద్రవి రానే రాడు వీడు, లేట్ చేసుడు ఓవర్ చేసుడు,
ఆయన ఇంకా అన్నోడు ఏందన్న ఫోన్ చేసి అంటాం, ఏమైంది బాయ్ వస్తలేవు, ఇగో ఆయన కొట్టుకుంటూ రావాలన్నా లేట్ అయిపోయింది ఈరోజు. అదే ముంగల్నే అంటాం, వెనకాల వెనకాల అవన్నీ ఏముంది, ముంగల్నే మాట్లాడేసాం,
ఎప్పుడన్నా ఇంద్రవి రాహుల్ అన్న సతాయిస్తున్నాడు నీ అమ్మ వీడియోలో దేమొద్దని.
దాంట్లో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడు.
ఎంకరేజ్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఏ చెట్టు ఎక్కిస్తారు చెప్తే ఆయన మరి కింద పడకుండా చూసుకుంటాడు.
కావాలన్నా చెప్పనా,
వేప చెట్టు.
వేప చెట్టు అయితే కింద పడలే.
వేప చెట్టు ఉందంటే చీమలు ఉంటాయి, చీమలు ఉంటాయి. మామిడి చెట్టు ఎక్కుతాం, మామిడికాయలు ఉంటాయి.
ఓకే, ఫుడ్ ఏది నీకు ఫేవరెట్? ఏది ఫుడ్?
బిర్యానీ.
బిర్యానీ ఎక్కువ తింటావు. మరి అట్లనే బిర్యానీ బొక్కలు ఉన్నట్టు పక్క ఉన్నావు, ఇట్లా ఉండాలి
ఎట్లా?
ఇట్లా
నా బిర్యానీ తినాలని మెక్క తింటాడు అందుకని
నేను డైరెక్ట్. నువ్వు నీకేది ఇష్టం బాగా ఫుడ్?
బిర్యానీ
బిర్యానీ. ఓకే, స్టడీస్లా 10th చదివేటప్పుడు కావచ్చు, ఇన్ కేజ్ ఆ టైంలో కూడా రీల్స్ చేశారా మీరు?
చేసినాను.
చేసినామన్న.
చేసి
అప్పుడు భయం లేదా, అరే ఫెయిల్ అయితే ఇంట్లో ఏమైనా ఎఫెక్ట్ పడుతుందేమో?
అన్నమన్న ఇంటి దగ్గర పోయి చెప్పారు, అరే మీరు ఫెయిల్ అయ్యారు అనుకో రావాలనకు మాట వస్తుందిరా, ఆయననే చేపిస్తున్నా మొత్తము, ఆయనకే తిడతారు రా అని చెప్పారు. మేమన్నాం మీరు ఫెయిల్ అయితే మాకు అడుగురు అని చెప్పినామన్న.
ఓకే, ఆ కాన్ఫిడెంట్ ఉండే మీకు.
కాన్ఫిడెన్స్ బరాబర్ పాస్ అవుతామని బరాబర్ పాస్.
ఓకే.
ఓకే, జాగ్రత్త. నువ్వు 6th, ఇప్పుడు 6thకి వెళ్ళినావా 7thకి వెళ్తావా?
సిక్స్త్ పోయినా.
5th class.
అలా అన్న సిక్స్త్ పోయినా అన్న.
5th class ఉండే 6thకి వెళ్ళినావు, ఇంకా 6th చదవలే నువ్వు, ఇంకా 5th complete అయింది అంతేనా?
సిక్స్త్ పోయినా. సిక్స్త్ చదువుతున్నా, ఇప్పుడు చదువుతున్నా.
సిక్స్త్లో ఇప్పుడు
స్టార్ట్ అయింది కదా స్కూల్, స్టార్ట్ అయినాయి కదా. ఓకే, ఈరోజు మండేగా స్కూల్ లేదా మరి మీకు?
ఉందన్న.
మండే మేము ఇట్లా పోతున్నా, అన్న ఫోన్ చేసిండు ఇట్లా నువ్వు ఇంటర్వ్యూ.
అరే స్కూల్కి స్కూల్ డ్రెస్ వేసుకున్నావా? అట్లనే రావద్దా, బాగుండేది. ఓకే, ఇంకో డైలాగ్ ఏదన్నా ఒక డైలాగ్ కొట్టండి.
6 తర్వాత వస్తుంది 7.
వాడిని ఎట్లా కడుక్కుంటారని అడుగుతారు మీరు, తెలుసుగా. చింటన్నా, చింతల బస్సి చింటన్నా.
మన్న పెద్ద హైపర్, మన్న పెద్ద హైపర్, మన్న డైలీ చేస్తా డైపర్.
డైలీ డైపర్ వేస్తే మరి ఎట్లా తీసి ఎట్లా? నాకు రెండు చేయలేవుగా.
మేము తీస్తాం.
ఓకే, ఇప్పుడు ఫ్రెండ్సే కదా, ఓకే ఏజ్ అటు ఇటు అయినా, ఇప్పుడు ఇతనిలో నీకు బాగా ఇష్టమైంది ఏంటి, అతనిలో నీకు బాగా ఇష్టమైంది ఏంటి క్యారెక్టర్ వైజ్?
ఎక్కువ తిప్పుతాడు బండి పైన, నడుచుకుంటే ఎక్కువ తిప్పుతాడు.
ఇద్దరు దింపుడే. ఓకే, నచ్చంది ఏంటి వీళ్ళిద్దరు ఇట్లలో?
నచ్చంది ఏం లే
లేదు భయ్, మీరు కరెక్ట్ మాట్లాడట్లేదు. మీరు ఏదన్నా మిస్ అవుతుంది మనసులో మాట మాట్లాడాలి నా దగ్గర మీరు అంటే ఉంటుంది కదా.
అన్న. ఆటలు
ఇప్పుడు ఏదన్నా ఒక విషయంలో ఈయన మీద ఎప్పుడైనా కోపం వచ్చిందా నీకు?
ఇప్పుడు రాదు, ఎవ్వరి పైన రాదు నాకు కోపమే రాదు.
కోపమే రాదా నీకు? లాస్ట్ టైం ఎప్పుడు ఏడ్చినావు ఈ మధ్య?
మొన్ననే ఏడ్చిందన్న,
ఇదే రీసెంట్ చెప్తా.
మొన్న చేసిన
ఎందుకు ఏడ్చినావు?
రీల్స్ చేస్తున్నాము, రీల్స్ చేస్తే ఇలా మదర్కి ఫోన్ చేసిండు.
దీని పైన
చేస్తే అలా మదర్ అన్నది ఇది ఇంటర్వ్యూ ఉంది పోవాలంటే రావాలని అన్నారు. అంటే మాట్లాడితే వద్దు అది తెలియదు ఇట్లా అనో అనుకుంది, వద్దు అని అన్నారు. అనేసరికి మంచి ఏడు చేసిండు మొత్తం బిల్డింగ్ పైన.
మమ్మ వద్దంటున్నా.
ఎమోషనల్ అయిపోయింది, జరా ఎమోషనల్ అయిపోయింది.
ఓకే, ఏం తలుచుకుంటావు ఏడ్చేటప్పుడు?
నాకు ఇబ్బందులు పెట్టకు, నేను చదువుకుంటా రీల్స్ ఇట్లా చేస్తా. ఇగో ఇట్లా ఇప్పుడు ఇది ఫస్టా, ఇప్పుడు ఇది చేసినందుకు వేరే వాళ్ళు ఇట్లా నా తానికి వస్తారు, మా తానికి వస్తారు.
సూపర్ సూపర్. డెఫినెట్గా స్టడీస్ అనేది ఖరాబ్ చేసుకోకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మీరు ఎక్కడ ఖరాబ్ చేసుకున్నా కానీ రేపు పొద్దున ఏమైపోతుంటే పేరెంట్స్ అనేటోళ్ళు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని పంపించినప్పుడు మీరు ఖరాబ్ చేసుకోవడం అనేది అసలు కరెక్ట్ కాదు.
ఏ అన్న మేము సాటర్డే నైట్ సండే నైట్ చేస్తాం మేము. వీకెండ్స్ అంతా ఇట్లా ప్రిపేర్ అవుతాం. రాత్రి లంచ్ అయిపోయాక కింద క్రికెట్ ఆడతాం కదా, ముగ్గురం కూర్చొని ప్రిపేర్ అవుతాం.
ఓకే.
రావాలన్న నైట్ కూర్చోరు, ప్రిపేర్ అవుతాం. అప్పుడు అవి రాసుకుంటాం.
ఓకే.
ఓకే, ఏ వీడియో కన్నా ప్రెస్టేషన్ వచ్చి రావాలన్న మీ మీద సీరియస్ అయిన సందర్భమే లేదా?
బరాబర్
లేదు, మీరు చాలా అబద్ధాలు ఆడుతున్నారు.
ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాం, అది అద్దుకు ఎక్కువ టేక్లు అయిపోతుంది. అది ఒక 10 అనుకో, ఒకసారి గాలి వస్తుంది, ఒకసారి ఎక్స్ప్రెషన్ ఇయ్యడు, ఒకసారి డబ్బు కట్టే పడిపోతుంది.
నత్తి మాట్లాడతా.
ఇట్లా అవుతుంటా అట్లా ఒక 20-30 టేక్లు అయిపోతుంది. మొత్తుకుంటాడు ఎంతసేపు రా ఒక్క వీడియో నీకు ఇట్లా చేస్తే చెయ్యరు ఇక మీరు అని చెప్పి కొడతాడు. కానీ అప్పుడు ఏమనిపిస్తుంది, ఫ్లో వచ్చేస్తుంది.
ఏమనిపిస్తుంది అప్పుడు?
అప్పుడు లోపలికి చెయ్యాలేమో చేస్తే అయిపోతుంది కదా ఎందుకు దమాకరా అన్నట్టు అనిపిస్తుంది.
అదే అన్నతో మాటలు పడుతున్నాం.
చేసేస్తాం అయిపోతుంది.
ఓకే, అంటే మీ ఓన్లీ ఇన్స్టా వరకేనా, యూట్యూబ్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
యూట్యూబ్ ఆల్రెడీ నడుస్తుంది అన్న, యూట్యూబ్లో కూడా వదులుతున్నాం, షార్ట్స్ వదులుతున్నాం, ఇవే రీల్స్ దాంట్లో కూడా వదులుతున్నాం.
యూట్యూబ్ ఉంది,
సూపర్. ఫుల్ లెంత్ వీడియోలు లేవు, ఓన్లీ షార్ట్స్ వేస్తారు.
ఒకటే వీడియో ఫుల్ లెంత్.
ఒక వీడియో ఉంది అన్న, ఒక వీడియో ఉంది, ఫుల్ వీడియో పిండి ప్రాంక్.
ఏదన్నా ఇప్పుడు నార్మల్గా మీరు రోడ్డు మీద వెళ్తుంటే కూడా కొంతమంది ఉంటారు కదా, కొంచెం చూసారా అట్లా ఉంటారు, వాళ్ళు ఏమైనా చిడాస్తారా మిమ్మల్ని?
నా
గుర్తుపడతారన్న మాకు.
మనది పేరు మంచిగా ఉంది.
గుర్తుపడతారు.
గుర్తుపడతారు.
ఇప్పుడు నేను వాకింగ్ పోతా సన్నగారు, ఇద్దరు ముగ్గురు సెల్ఫీలు తీసుకుంటారు.
సూపర్. స్టార్ట్ అయినాయి. ఎట్లా మీద ఇట్లా చేయమంటావా?
అరే కాదన్న, సెల్ఫీలు తీసుకుంటారు.
అదే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చిన్నోడు అనుకో, మీద చేసి సెల్ఫీలు తీసుకుంటారు కదా, తీసుకుంటారు. మీద చేసి ఇష్టమా నీకు నార్మల్గా నిలబడి మళ్ళీ నువ్వు సెలబ్రిటీ కదా, చేస్తేనే ఇష్టం.
చేసే ఇష్టం.
వాళ్ళు ఏకపోయినా నువ్వు తీసేసుకుంటావా? ఓకే. ఏ భయా మనమే భయా అయ్యే. ఎప్పుడు బోనాలు బోనాలు పోయిరమ్మా నా గోల్కొండ?
లే పోలే
లేదన్న,
అసలు ఏం తిరగరా మీరు? వీడియోలనేమో కొంచెం వేరే విధంగా అనిపిస్తారు, చాలా డీసెంట్గా ఉన్నారు.
వీడియోలలో అంటే అది యాక్టింగ్ కాబట్టి అట్లా చేస్తాం మనం.
మీ వ్యూవర్స్కి ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే మీరు గిట్ట వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలు చేయండి, స్టడీస్కి స్టడీ కంటిన్యూ చేసుకుంటే వీడియోస్కి వీడియోలు చేస్తాం.
ఓకే,
ఈ మాట ఇది చేసినా మన రాకపోతే అది చేసినా మనకి రాకపోతే.
ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్ మీ దాంట్లో?
7K
7K. ఏంటి మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంటి?
జూనియర్ జాతర
Jr Jathi Ratnalu.
Junior Jathiratnalu, Chintal Basti Chintanna, ఒకసారి ఫాలో అవ్వండి వాళ్ళది కూడా.
చింతన్న
ఓకే, బాగా వ్యూవర్షిప్ వచ్చినది ఏది? అది బాగా మిలియన్స్ పోయిందా వీడియో ఇది?
మిలియన్స్ ఏదంటే
ఇప్పుడు ఇంతకుముందు కొట్టినాం కదన్న
చింటుబాయ్
ఎవరిని కొట్టినాం?
అని.
నేషనల్ అంతం,
నేషనల్ అంతా
ఓకే, అది బాగా పోయిందా?
అది ఫస్ట్ అగ్గిపెట్టెలు ఉంటుంది పుల్లాది సెకండ్.
ఫస్ట్ అదే.
ఇప్పుడు చింతల బస్సు, అప్పుడు ఎస్ఆర్ఎస్ అయితే
ఎస్ఆర్ఎస్ది చేతపడేది మిలియన్ ఉండే, ఇక అన్ని కేళ్ళలో ఎస్ఆర్ఏ హైప్ వెళ్ళిపోయింది.
నా చేతపై మిలియన్. మళ్ళా ఇప్పుడు ఇంత ముందు సంకలకెళ్ళి గన్ను తీసిన, అది దానిపై ట్రోల్ ఇటైనాయి. అక్కడ ఎలా పెట్టావురా గన్ను?
<laughs> సంకల్ ఎట్లా పెట్టినావు అన్నాడా? ఓకే, ఇంతకుముందు డప్పు కొట్టేటప్పుడు ఒక డైలాగ్ చెప్తాను, ఏం డైలాగ్ అది?
అదా కొట్టు బాయ్.
కొట్టు బాయ్.
నువ్వు ఉంటావేమో ఆటు, మా సంతోషాన్న రక్తం పోటు, ఎక్కువ వేసినావు అనుకో నీ మెడకు పెట్టేస్తారు కాటు.
ఏం నుంచి ఇవన్నీ పుట్టలో దాస్తున్నావు అన్నీ? మంచి టాలెంట్ ఉంది, మంచిగా చేయండి. మంచి ముగ్గురు అదేదో అంటారు కదా, ఏదో సినిమా ఉంది, జాతిరత్నాలేనా?
జాతిరత్నాలు.
ఓకే, ఈ టైటిల్ ఇదంతా ఇన్స్టాగ్రామ్ అంతా రాహుల్ అన్నేనా క్రియేట్ చేసింది మొత్తం? ఓకే, ఇప్పుడు మీరు ఈరోజు నలుగురు గుర్తుపడుతారు, ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చారంటే క్రియేట్ ఎవరిది అనుకుంటారు మీరు?
రాలనా
రావాలనే
ఓకే.
రాలనా.
రేపు పొద్దున మైండ్ సెట్లు మార్చి అదేముండదు కదా.
అట్లేముండదు అన్న.
ఓకే, ఎడిటింగ్ కూడా రాహుల్ అన్న చేస్తాడా?
కెమెరా మ్యాన్నే ఎడిటింగ్.
ఈయన చేస్తాడు, ఆయన ఆల్రెడీ ఈయనకి వస్తుంది.
ఓకే, ఈ డప్పు కొట్టుడు ఎవరు నేర్పించారు?
అలవాటు అయిపోయింది అందరికి, ముగ్గురికి వస్తుంది కొట్టడానికి.
అవునా? ఒకసారి నువ్వేం కొడుతావు, నువ్వు కొట్టు. ఏ గట్టిగా ఫోకస్ చేయరు అన్నను, జూమ్ చేయి.
లక్ష్మి నా లక్ష్మి గాబరైపోతున్నది, ఓ లక్ష్మి గాబరైపోతున్నది, గాబరైపోతుంటే ఎవరి గాబరుతుంది, గాబరైపోతుంటే ఎవరి బంగారంలోనే గాబరైపోతున్నది, గాబరై గాబరై గాబరైపోతున్నది లక్ష్మి.